ఓల్డ్ సర్పెంట్, సర్పెంట్ అనగానే కుయుక్తికి సాదృశ్యం అన్నమాట, క్రాఫ్టీనెస్ కి సాదృశ్యం. ఘట సర్పమేమో క్రూయల్టీకి, అది చాలా పెద్దగా ఉంటుంది, బలంగా ఉంటుంది, వికారంగా ఉంటుంది. సర్పమేమో చాలా మరి కనబడే లోపు పారిపోతుంది. ఇదేమో చాలా తెలివిగలది, క్రాఫ్టీ అంటే కుటిలమైనటువంటిది. సో మొదటి మానవులు పరిపూర్ణతలో ఉన్నప్పుడు, దేవుడి సన్నిధిలో ఉన్నప్పుడు, దేవుడితో అన్యోన్య సహవాసంలో ఉన్నప్పుడే వారిని తన కుటిల బుద్ధితో పడగొట్టింది అంటే ఇప్పుడు మనకు ఇంకెంత చేయొచ్చు. ఒక ఓల్డ్ కామెంటేటర్ రాశాడు, సాతాన్ ఇప్పటికి కూడా చాలా తెలివితో చాకచక్యంగా మోసగిస్తూనే ఉన్నాడు. అండ్ ఆయన యొక్క కామెంట్లో ఆయన ఏమన్నాడో కోట్ చేస్తున్నాను. మనుషులు కేవలము అబద్ధములను పుట్టించరు, అబద్ధములను మాట్లాడతారు, అబద్ధములను ముద్రిస్తారు, అబద్ధములను నమ్ముతారు, అబద్ధములను తింటారు, అబద్ధములను తాగుతారు, అబద్ధములను వేసుకుంటారు అంటే ధరిస్తారు, అబద్ధములనే చేస్తారు, అబద్ధములనే బతుకుతారు. అబద్ధము వారి జీవితంలో వారి యొక్క ముఖ్య భాగమైపోతుంది. మనుషులు అబద్ధమునకు జనకుడు అపవాది. సో మనిషిలో వాని యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఎంత ఉందో దాన్ని బట్టి మనం తెలుసుకోవచ్చు కదా. అండ్ ఈ రోజున సత్య బోధకులు తక్కువ, అబద్ధ బోధకులు ఎక్కువ, నిజమైనటువంటి సువార్థికులు తక్కువ, నకిలీ సువార్థికులు ఎక్కువ, క్రీస్తు మనస్సు కలిగినటువంటి సంఘ కాపర్లు తక్కువ, సాతానీయ సంఘ కాపర్లు ఎక్కువ. సో ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా క్రిస్టియానిటీలో జరిగేటువంటి అనేకమైనటువంటివి ఎవరికి ఆపాదించవచ్చు? పరిశుద్ధాత్మకి కాదు, సాతానుకే. ఎక్కడ అబద్ధం ఉండునో అక్కడ అపవాది ఉన్నాడు. కానీ మనకి డిసర్న్మెంట్ లేకపోతే, మనకు వివేచన విచక్షణ లేకపోతే మనం డిసీవ్ అయిపోతాం. చారిత్రాత్మకంగా జరిగిన ఒక సత్యం మీకు చెప్తాను. ఒకానొక సమయంలో ఈ రూసో జాపనీస్ వార్ అంటారు దాన్ని, రష్యన్లు జాపనీస్ వార్ కలిసి చేస్తున్నటువంటి యుద్ధము. ఆ టైంలో 40 మంది రష్యన్ సోల్జర్లు వారు ఏం చేశారంటే ఒక నది దాటి, యాలు అనేటువంటి నది దాటి కొరియాలో ఉన్నటువంటి ఒక ద్వీపంలోనికి ప్రవేశించారు. ఆ ద్వీపంలోనికి వచ్చిన తర్వాత వారి రష్యన్ మిలిటరీ యూనిఫామ్ని వారు విప్పేసి అక్కడ ఉన్నటువంటి కొరియన్లు వేసుకునేటువంటి సాదా సీదా బట్టలు వేసేసుకున్నారు. అంటే వారి యొక్క అర్థం ఏంటంటే మేము రష్యన్ సోల్జర్స్ కాదు, మేము కూడా ఒక కొరియన్ సివిలియన్. సో వాళ్ళు అక్కడికి వచ్చి వారి మధ్యలో వారి వేషం వేసుకొని వారిలాగా ఉండి వారిని వంచడానికి ప్రయత్నం చేసేటువంటి ఆ విషయంలో చాలా వరకు వారికి జయము లభించింది. అందుకనే కొరియాను వారు ఇన్వేడ్ చేయగలిగారు. సాతాను అండ్ పాపము చేసేది ఇదే, మనలాగానే మన మధ్యకొచ్చి మనలో ఒకరిగా మనలాగానే అన్ని చేస్తున్నట్టు కనబడి మనల్ని ముంచడానికి.